Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆయన ఎక్కువ కృపనిచ్చును. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. క్రొత్త నిబంధన గ్రంథంలో సామెతల గ్రంథంగా యాకోబు పత్రికను పిలుస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు యాకోబు ద్వారా అమూల్యమైన ఆధ్యాత్మిక సత్యాలను తెలియజేశారు. కృప సత్య సంపూర్ణుడైన దేవుడు తన ప్రజలకు ఎక్కువ కృపను ఇస్తారు అని అనే వాగ్దానం ఎంత ఊరటనిస్తుందో కదా. క్రైస్తవ జీవితం క్రీస్తు ప్రభు కృప మీద ఆధారపడిన జీవితం. అహంకారం, అహంభావం కృపను దూరం చేస్తాయి. ఆత్మలో దీనత్వం కలిగిన వాడు కృప సింహాసనానికి దగ్గరగా ఉంటాడు. నా రక్షణకు, నా మహిమకు, జీవయాత్రలో నా విజయానికి నువ్వు తప్ప మరొకరు లేరు ప్రభువా అంటూ దేవునిపై ఆధారపడమే అసలైన దీనత్వం. సిస్టర్, బ్రదర్, చూడండి, ఒక్క విషయం చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. నువ్వు ఏది అయితే చూస్తూ ఉన్నావో అది నీ జీవితం మీద ఇంఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. నీ దేవునికి దీపం నీ కన్ను అయి ఉంటుంది. కనుక నీ కంటి నీ కాచుకో అని బైబిల్ చెబుతా ఉంది. కాబట్టి ప్రియమైన బ్రదర్, సిస్టర్, నీవు చూసే ప్రతి దాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు ఎవరిని అయితే ఫాలో అవ్వాలి అనుకుంటా ఉన్నావో, నీ ఫేవరెట్ పొలిటీషియన్ అయి ఉండొచ్చు, నీ ఫేవరెట్ హీరో అయి ఉండొచ్చు, నీ ఫేవరెట్ వ్యక్తి అయి ఉండవచ్చు, యూట్యూబ్లో అయి ఉండొచ్చు, లేకపోతే సమాజంలో ఎవరో గొప్ప వ్యక్తి అయి ఉండొచ్చు. భక్తిని విడిచిన వారి మార్గము నాకు అసహ్యం అని బైబిల్ చెబుతా ఉంది. వారు భక్తిలో ఉంటా ఉన్నారా? నమ్ము, ఫాలో అవ్వు. వారు భక్తి ఎక్కడ దగ్గరగా భక్తి నుంచి డివిట్ అయిపోయి బ్రతుకుతూ ఉన్నారా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. బైబిల్ ఏం చెబుతా ఉన్నది అని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో సిస్టర్, బ్రదర్. ప్రార్థన, వాక్యం, జ్ఞానం ఎన్నడూ నిర్లక్ష్యం చెయ్యవద్దు. దేవుని వాక్యం నీ జీవితాన్ని సరిచేసి దేవునికి ఇష్టంగా చేస్తుంది. ప్రార్థన నీవు లోకంలో పడిపోకుండా నీ జీవితాన్ని నిలబెట్టి దేవునిలో స్థిరపరుస్తుంది. హల్లెలూయా.